VRTV న్యూస్కి స్వాగతం. అనంతపురం నగరంలో భారీగా కాంగ్రెస్ పార్టీలో చేరికలు. కాంగ్రెస్ పార్టీలో చేరిన మౌలానా నవాజ్ ఉల్ ఖాద్రి. అనంతపురం నగరంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారీ ఎత్తున మైనార్టీలు, మైనార్టీ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు దాదా గాంధీ నేతృత్వంలో జిల్లా అధ్యక్షుడు జాకిర్ హుస్సేన్, డీసీసీ జిల్లా ఉపాధ్యక్షులు ఫిరోజ్ ఖాన్, రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి శంకర్, కాంగ్రెస్ పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శి గాజుల నేతృత్వంలో పెద్ద ఎత్తున చేరారు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన మైనార్టీ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు దాదా గాంధీ, అనంతపురం డీసీసీ జిల్లా ఉపాధ్యక్షులు ఫిరోజ్ ఖాన్, రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యదర్శి శంకర్, రాష్ట్ర అధికార ప్రతినిధి మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఎస్ జాకిర్ హుస్సేన్, కాంగ్రెస్ పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శి గాజుల వాసులకు ఘనంగా సన్మానించారు. కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు పెద్దపీట వేస్తోందని, మైనార్టీల పక్షాన నిలబడుతూ వారికి అన్ని విధాలుగా అండగా నిలుస్తోందని వారు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా రాహుల్ గాంధీని ప్రధానిని చేసుకుందామంటూ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల సమక్షంలో అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో 200 కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమం, సామాజిక న్యాయం కోసం నిరంతరం కృషి చేస్తోందని తెలిపారు. పార్టీలో చేరిన కుటుంబాలకు స్వాగతం పలుకుతూ రాబోయే రోజుల్లో కలిసి పనిచేద్దామని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ చైర్మన్ షర్మాస్ వలీ, కళ్యాణదుర్గం నియోజకవర్గం ఇన్ఛార్జ్ రాంభూపాల్ రెడ్డి, తాడిపత్రి నియోజకవర్గం incharge Suryanarayana Reddy, OBC chairman Ram Charan Yadav, KKC జిల్లా చైర్మన్ అబ్బాస్ రెహమాన్, నూతన సభ్యుడు మౌలానా నవాజ్ చిప్తి ఫజుల్లా సాహెబ్, కాంగ్రెస్ నాయకులు, పెద్ద ఎత్తున ముస్లిం నాయకులు పాల్గొన్నారు.
చాలా రోజుల నుంచి అడుగుతా మళ్ళా ఇచ్చి హజరత్ అయితే వస్తాను అంతమ్మా సల్మాన్ సార్ జాగ్రత్త.
అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ విచ్చేసిన వారందరికీ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా పెద్దలు గవర్నర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు చేసిన.
కావాలి రేపటి తరానికి మీరే మార్గదర్శకులవ్వాలి. కాంగ్రెస్ సారథుల సందర్భమైనటువంటి ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీలోకి
శుభదినం. ఏదైతే ముందు నుంచి కూడా వచ్చినాయి, అనంతపురం అసెంబ్లీలో 1800 ఓట్లు రాలేకొచ్చినాయి, 50,000 ఓట్లు వచ్చినాయంటే సెక్యులర్ భావాలు కలిగిన ముస్లిం మైనార్టీ సోదరులు.
దాదా గాంధీ గారు మౌలానా నవాజ్ చిచ్చిముల్ ఖాద్రి గారిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. క్లాస్ ప్లీజ్. క్లాస్ నజీరుల్లా ఖాన్ గారిని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కోసం కండువా వేసుకుంటున్నారు. క్లాస్ ప్లీజ్. ముల్లా గారికి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మీరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. బషీర్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా జబీవుల్లా గారు,
మౌర్య,
మౌర్య,
నబీవుల్లా ఖాన్,
క్లాస్ మౌర్య,
మౌర్య, ఫయాజుల్లా ఖాన్,
ఫయాజుల్లా ఖాన్ గారు వేదిక మీద. అదేవిధంగా బహుజన ఫ్రంట్ నుంచి కూడా నాయకులు వచ్చారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. పార్టీలు వేరైనా కానీ సంఘీభావం కోసం వచ్చినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. స్వామి అభిమానులు,
బాషా గారు, బాషా
గజమాలతో సత్కారం. స్వామి అభిమానులు దయచేసి
పెట్టండి, పెట్టండి, రమ్మను.
రహమతుల్లాహి వబరకాతు. ఈ రోజు చాలా శుభ సందర్భమైనటువంటి ఈ రోజు సో మా సోదరుడు ఫిరోజ్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు, అదేవిధంగా అందరి వాడు ఇతను ఒక పార్టీకే కాదు, అందరూ నా వాళ్ళే అనుకుంటారు, సీనియర్ పార్టీ సంబంధించినటువంటి నాయకులు కాబట్టి సో ఎవరైనా సరే ఆనందంగా చిరునవ్వుతో మాట్లాడుతూ ఉంటాడు. సో పార్టీ బలోపేతానికి తన వంతుగా తాను కృషి చేస్తూ ఉంటాడు ఎప్పుడు. అటువంటి ఫిరోజ్ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున, మైనార్టీ సెల్ తరఫున, అదేవిధంగా సీనియర్ నాయకుల తరఫున ఆయనకు సన్మానం చేయడం జరుగుతుంది. వారికి ప్రత్యేకమైనటువంటి శుభాశీస్సులతో ఆయన ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మనస వాచ కర్మణ కోరుకుంటున్నాం.
ఫిరోజ్ ఖాన్ గారి నాయకత్వం, ఫిరోజ్ ఖాన్ గారి నాయకత్వం, జిల్లా ఉపాధ్యక్షులు ఫిరోజ్ ఖాన్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు ఫిరోజ్ ఖాన్ గారు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఫిరోజ్ ఖాన్ గారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అనంతపురం మైనార్టీ కాంగ్రెస్ వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శర్మశోలి గారు, అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు స్పోక్స్ పర్సన్ అయినటువంటి నవాబ్ జాకీర్ హుసేన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మైనార్టీలు పెద్ద ఎత్తున చేరడం జరుగుతుంది. దీన్ని స్వాగతిస్తున్నాం రాష్ట్ర మైనార్టీ కాంగ్రెస్ అధ్యక్షునిగా. ఏదైతే ఈరోజు మౌలానా నవాజ్ చిస్తీ ఉల్ ఖాద్రి గారు వారి మిత్ర బృందంతో పెద్ద ఎత్తున చేరడం జరిగింది. అదేవిధంగా మౌలానా సోహెబ్ గారు, అదేవిధంగా నజీర్ ఖాన్ గారు, మున్నా గారు, బషీర్ గారు, అదేవిధంగా రిషాక్ గారు, అబ్దుల్ రజాక్ గారు, షేక్ ఖాసిం గారు, ఫజుల్లా ఖాన్ గారు, జబీవుల్లా గారు, మౌర్య గారు, మురళి గారు, ఇలాగా పెద్ద ఎత్తున ఈరోజు ఒక 200 మందితో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి అండగా ఈరోజు మైనార్టీలందరూ, మైనార్టీలే కాదు మైనార్టీ సెక్యులర్ భావాలు కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తండోపతండాలుగా చేరటాన్ని స్వాగతిస్తున్నాం. ఏదైతే సెక్యులర్గా ఉందంటే భారతదేశంలో కేవలం కాంగ్రెస్ పార్టీనే. ఈరోజు రాహుల్ గాంధీ గారు కానివ్వండి, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో, అదేవిధంగా పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దానికోసం మేమున్నామని చెప్పేసి గడిచిన ఎలక్షన్లను చూసినాం. 2024లో మైనార్టీలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి, పార్లమెంట్ అభ్యర్థికి 55,000 పైచిలుకు ఓట్లతో కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈరోజు అర్థమవుతుంది మైనార్టీలు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు. మేము ముందు నుంచి కూడా అంటున్నాం, హాత్ కా నిషాన్ మైనార్టీకే సాత్, చేతి గుర్తు ఏదైతే ఉందో అది మైనార్టీల కోసమే. ఈరోజు బ్రిటిష్ జనతా పార్టీ ఏదైతే బీజేపీ ఉందో అది బీజేపీ కాదు, British Janata party. British Janata party నుంచి ఏదైతే బ్రిటిషుల కాలంలో ఏ రకంగా అయితే అణగదొక్కబడుతున్నారో ఈరోజు అదే రకంగా భారతదేశంలో మైనార్టీల కానివ్వండి, సెక్యులర్ భావాలపైన కానివ్వండి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతో అభివృద్ధి చేస్తే ఒక్కొక్కటి అదానికి, అంబానికి కేవలం ఇద్దరికి దోచిపెట్టేదానికి, దాచిపెట్టేదానికోసమే ఈరోజు బ్రిటిష్ జనతా పార్టీ చేస్తూ ఉంది. దేశంలో బ్రిటిష్ జనతా పార్టీ, రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ ఈ ముగ్గురు కూడా బీజేపీ పార్టీనే. ఈరోజు సెక్యులర్గా ఉండేది కేవలం కాంగ్రెస్ పార్టీయే. కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది తప్ప ఏమి లేదు. ఈ రాష్ట్రాన్ని ప్రత్యేక హోదా ఇస్తామన్నారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అటు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, జగన్ కానివ్వండి, పవన్ కానివ్వండి, ఎవరు కూడా ప్రత్యేక హోదా గురించి ఊసే లేదు. మహాత్మా గాంధీ రోజ్గార్ యోజన స్కీమ్ కూడా ఈరోజు మహాత్మా గాంధీ పేరును కూడా తీసేయడం జరుగుతుంది. తీసేయడం కాదు, తీసేశారు. దానిపైన కూడా కాంగ్రెస్ పార్టీ దశల వారీగా ఉద్యమం చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే బండ్లపల్లి గ్రామం నుంచి మహాత్మా గాంధీ రోజ్గార్ యోజన స్కీమ్ స్టార్ట్ అయిందో అక్కడి నుంచే మేము ఉద్యమంకి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. యావత్ భారతదేశం మొత్తం కూడా ఈరోజు మహాత్మా గాంధీ గారి పేరు తీసేయడం వల్ల ఈయన ఎంత దుర్మార్గమైన చర్య అంటే ఈరోజు బ్రిటిష్ జనతా పార్టీ చేస్తా అంటే చర్య, ఈ చర్య చాలా కఠినమైన చర్య. యావత్ భారతీయుల మనిషే కాదు, యావత్ ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు మౌలానా నవాజ్ చిస్తీ గారిని స్వాగతం పలుకుతూ మౌలానా చిస్తీ గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా మీడియాను ఉద్దేశించి కోరడం జరుగుతుంది.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వేదిక మీద ఉన్నటువంటి మన దాదా గాంధీ గారు, తర్వాత జాకిర్ హుసేన్ గారు, సర్మస్త్ గారు, వాసు గారు, శంకర్ గారు, పేరు పేరున రాంభూపాల్ రెడ్డి గారు మరియు సూర్యనారాయణ రెడ్డి గారు, రామ్ చరణ్ గారు, అబ్బాస్ గారు, అందరికీ పేరు పేరున ఫిరోజ్ ఖాన్ గారు, ఇక్కడ మన రాష్ట్ర అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు కూడా ఉండవలసింది.
శంకర్ రాంభూపాల్, సూర్యనారాయణ రెడ్డి.
ఆయన లోటు మనకి కనబడతా ఉంది. ఆయన లేకున్నా కూడా అందరి సమక్షంలో నేను మనస్ఫూర్తిగా అందరికీ నేను కృతజ్ఞతలు మరియు నమస్కారాలు తెలుపుకుంటున్నాను. వేదిక ముందున్నటువంటి అందరినీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవ్వడానికి ముఖ్య కారకుడైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మన జాకీర్ హుసేన్ గారు. ఎందుకు అంటే నేను ఈయనని చాలా అబ్జర్వ్ చేశాను. సొసైటీ కోసం ఎంతో కష్టపడి, ప్రజల హ్యూమన్ రైట్స్ కోసం ఎంతో పోరాటం చేసి, ఆయన ఎన్నో పనులు ఉన్నా కూడా అవన్నీ వదిలేసి పార్టీ కోసం, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి మన జాకీర్ హుసేన్ గారు. ఆయన నా దగ్గరకు వచ్చి కాంగ్రెస్లో మీరు ఖచ్చితంగా రావాలి, కాంగ్రెస్లో మీ ఖచ్చితంగా మీ సహకారం ఉండాలి అని నన్ను నా హృదయంలో ఈ మాటని బలంగా గుద్దిన తర్వాత నేను నిర్ణయించుకొని ఈ కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. ఇంకో విషయం ఏమిటంటే మన అనంతపురంలో మన దాదా గాంధీ గారు, ఆయన ఎంతో బిజీ పర్సన్. ఆయనకి ఎన్నో బిజినెస్లు ఉన్నా కూడా ఆయన మన కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అయితే కాంగ్రెస్ అధికారంలో లేదు, కానీ అయినా కూడా ఆయన ప్రతి క్షణం కాంగ్రెస్ కోసం తపన పడి పనిచేసే వ్యక్తి మన దాదాసాహెబ్ గాంధీ గారు. ఆయనకి ఎన్నో పనులున్నా, ఎన్నో బిజీ షెడ్యూల్స్ ఉన్నా కూడా ఆయన ప్రతి క్షణం కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే వ్యక్తి.
మన దాదాసాహెబ్ గాంధీ గారు. ఆయన ఆధ్వర్యంలో నేను చేరడం ఎంతో గొప్పగా, ఎంతో ఆనందంగా భావిస్తున్నాను. ఇంకో విషయం ఏమిటంటే, నేను కాంగ్రెస్ పార్టీలో ఈ గడ్డ మీద, ఈ మట్టి, ఈ భారతదేశ మట్టిలో పుట్టిన నేను, పెరిగిన నేను మౌలానా నవాజ్ చిష్తి ఉల్ ఖాదిరి పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో చేరడం అంటే ఏదో ఒక పార్టీలో చేరడం కాదు. నేను నా రక్తాన్ని, నా ఆత్మను, నా ప్రాణాలను సైతం దేశ సేవ కోసం అర్పితం చేయడానికి సిద్ధమయ్యి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాను. కాంగ్రెస్ పార్టీలోనే ఎందుకు వచ్చినాను అని మనము ఒక ప్రశ్న వేసుకుంటే నేను చెప్పడం ఏమిటంటే, ఈరోజు భారతదేశంలో కుల మత అతీతంగా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ అన్న తమ్ముళ్ళుగా కలిసిమెలిసి ఉన్నారు అంటే దానికి ముఖ్య కారణం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మనుషుల మధ్యలో ప్రేమలను పెంచుతూ, మనుషుల మధ్యలో ఆప్యతను పెంచుతూ ప్రతి క్షణం ఈ దేశం అభివృద్ధి కోసం ఎప్పుడూ పోరాడే పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. స్వతంత్రాన్ని తెచ్చిన పార్టీ ఏదైతే ఉంది అంటే అది కేవలం మన కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇంకో విషయం ఏమిటంటే, ఈ కాంగ్రెస్ పార్టీ ఎంత అభివృద్ధి చేసిందో ఈరోజు మనం చూస్తున్నాం. స్వతంత్రం తర్వాత మన పరిస్థితులు, మన ఆర్థిక వ్యవస్థ చాలా చాలా దారుణంగా ఉండేది. ఒక గుండు సూదిని కూడా తయారు చేయలేని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో నుంచి ఈరోజు ప్రతి ఒక్క రంగంలోకి మనం దూసుకొని వెళ్తున్నాం. అభివృద్ధి చూసి ప్రతి ప్రపంచమంతా గొప్పగా చెప్పుకోవడం జరుగుతుంది అంటే ఆ అభివృద్ధిని చేసింది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కానీ ఇప్పుడు బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్ పార్టీ మనుషుల మధ్యను విభేదాలు సృష్టించి మతాల పేర్లతో, కులాల పేర్లతో మనుషులను వేరు చేసి రాక్షస రాజకీయ పాలన చేయడానికి చూస్తున్నారు. ఇలాగే జరిగితే మన భారతదేశ భవిష్యత్తు చాలా దారుణంగా మారుతుంది. అందుకనేసి మన ఈ భారతదేశాన్ని అభివృద్ధి చేయాలి అంటే, ఈ భారతదేశంలో ఉన్న జనాలందరూ కలిసిమెలిసి ఉండాలి అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా కావాలి. ఎందుకంటే ఇది ప్రేమను పంచే పార్టీ, మానవత్వాన్ని తెలిపే పార్టీ, కులమతీతంగా పనిచేసే పార్టీ. అందుకనేసి ఈ కాంగ్రెస్ పార్టీని మనం ఎప్పటికైనా తెచ్చుకోవాలి. తర్వాత మన అనంతపురంలో మైనార్టీ సీట్ అగర్ ఒకవేళ ఇస్తే మన దాదాసాహెబ్ గాంధీ గారు ఆయనకి ఎమ్మెల్యే సీట్ ఒకవేళ ఇస్తే ఖచ్చితంగా మనం ఈయనని గెలిపించుకోవాలి. ఈయన నాయకత్వంలో మనం మన కాంగ్రెస్ పోరాటం చేయాలి, మనుషులకు ఈ దేశానికి సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. ఈరోజు మీడియా మిత్రులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలతో, సో కాంగ్రెస్ పార్టీని పూర్తి స్థాయి బలోపేతం చేయడకు ఈరోజు యువకుడు, స్నేహశీలి, అందరికీ కావాల్సిన వ్యక్తి, కుల మతాలకు అతీతంగా అందరితో కలిసిమెలిసి ఉండే సో నవాజ్ కిసివుల్ ఖాద్రి గారికి ప్రేమపూర్వకంతో కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నాను. అదేవిధంగా ఇక్కడికి చాలామంది వచ్చారు, వారందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలతో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలోకి రప్పించుకుంటాం. అదేవిధంగా రాష్ట్రంలో బలోపేతం చేయడం కోసం యువతకు ఆహ్వానిస్తాం. కుల మతాలకు అతీతంగా, అదేవిధంగా సో క్యాడర్లకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో కలిసి ఈ పార్టీని పూర్తి స్థాయి బలోపేతం చేయడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాము.
ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మౌలానా చిస్తీ గారు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినందుకు మాకెంతో గర్వంగా ఉంది. ఈరోజు మైనార్టీలో ఆయన సేవలు మాకెంతో అద్భుతంగా ఉన్నాయి. ఈరోజు మైనార్టీలోకి చేరడం అంటే అంత ఆషామాషి కాదు. ప్రతి యువకుడు ఈరోజు మైనార్టీలో చేరితే మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినట్లే. ఇలాంటి వాళ్ళు కష్టపడి రాహుల్ గాంధీ కోసం పనిచేస్తారని కోరుకుంటూ అనంతపురం జిల్లా మైనార్టీ అధ్యక్షుడు హనిగి శర్మాసుని.